అసలు ఓట్లు పడింది మనకి. అన్ని విధాలా మీరు చూసుకుంటే 30 మంది ఎంపీ క్యాండిడేట్లు అడిగితే అందులో కనీసం 20 మంది చెప్తారు ఫీల్డ్లో ఉన్నోళ్ళు. నాకు చెప్పినట్లు కొండకే ఓట్లు పడ్డాయి, తక్కువైతే 6-7 లక్షలు, ఎక్కువైతే 10 లక్షలని. ఎలాగా అని అడుగుతున్నాను. 100 మందిని మీ మీడియా మిత్రులను అడుగుతున్నాను. ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా ఇద్దరు మాట్లాడారు, సార్ మీకే ఎక్కువ ఓట్లు పడ్డాయి. ఎలాగా? మణిపూర్ లాంటి ఘటన జరగకూడదని 14 లక్షల ఓట్లు వేశారు, బ్యాలెట్ పేపర్తో కలుపుకొని 13 లక్షల 90, ఆల్మోస్ట్ 14 లక్షలు అన్నాం. అందులో 25% క్రైస్తవులు, 5% ముస్లింలు. 25% క్రైస్తవులు, 2% కూడా టీడీపీకి బీజేపీకి ఓట్లు వేయరు ఎట్టి పరిస్థితుల్లో ప్రాణం పోయినా. అంటే ఆ 25% క్రిస్టియన్లు ఎంతమంది? అది 3.5 లక్షలు, 5% ముస్లింలు, 2% ఓట్లు వేయరు టీడీపీకి కానీ బీజేపీకి కానీ కూటమికి కానీ. అంటే ఎన్ని ఓట్లు అవి? 3.5 లక్షలు క్రిస్టియన్లు. ఒకవేళ జగను కొంచెం మోసపోయి ఒక 50,000 వైసీపీకి పడినా మిగిలిన 3 లక్షలు ఎవరికి పడ్డాయి? నాకు తప్ప ఇంకో క్యాండిడేట్ లేరు. ఇండిపెండెంట్ వాళ్ళు 30 మందికి కలిపి కాంగ్రెస్కి వస్తే 1-2%, 14,000 20,000, 1.5%. తత్మా 30 మంది ఇండిపెండెంట్ క్యాండిడేట్లకి కలిపి 30,000 రావని వాళ్ళే చెప్తున్నారు నిలబడిన క్యాండిడేట్లే. సో ఈ 2.5 పోని 2.5 అనుకుందాం, ఎవరికి పడ్డా నాకు తప్ప క్రిస్టియన్స్ అందరినీ మీరు అడగండి. ఓకే, ముస్లింలు 5% 70,000, బీజేపీకి 1-2% అయ్యారు. ఝాన్సీ అంటే ఎవరికి తెలియదు, తెలిసిన వారు అది అవినీతి కుటుంబం అని కంక్లూజన్కి వచ్చారు. విజయనగరం దోచుకొని ఇక్కడికి వచ్చిన వాళ్ళు మనం ఎందుకు రా ఓట్లేయడం, మనకి ఇప్పుడు ఆప్షన్ ఉంది కదా, మన గురువు మన లోకల్ ఆయన, మనకు అభివృద్ధికి చేసిన ఆయన, స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపింది KA Paul, election postpone April 1 phase నుంచి 4th phase చేసింది కేఏ పాల్, సింబల్ రాకపోతే ఫైట్ కోర్టులో ఫైట్ చేసుకొని కుండ సింబల్ తెచ్చుకున్నది కేఏ పాల్. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ అవినీతి మీద ఫైట్ చేసి 23వ తారీఖుని, నిన్న కాక మొన్న 30వ తారీఖుని ప్రశ్నలకు జవాబు చెప్పలేని పరిస్థితి ఈసీ, ముఖ్యంగా ఇక్కడ ఆర్ఓ గారు. ఆయన అంటే నాకు చాలా గౌరవం, ఇప్పుడు ఆ గౌరవం పోతుంది. ఎందుకంటే ఆయనకు 100 కోట్ల ఆఫర్ ఉందంట.
మీరు అందుకే ఈరోజు సీసీటీవీ కెమెరాలు పనిచేయలేదట. ఇస్తే నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. ఏం దిలీప్, కరెక్టేనా? రాత్రి నేను 11 గంటలకు వెళ్ళినప్పుడు ఆశ్చర్యపోయాను. మొన్న రాత్రి 1 గంటకి వెళ్ళినప్పుడు ఆశ్చర్యపోయాను. అక్కడ EC senior counsel Avinash Reddy ఏమంటాడు, your honour, candidates 24/7 వెళ్ళొచ్చు స్ట్రాంగ్ రూములు, కానీ మీరు క్యాండిడేట్, మీ పేరండి కృష్ణ గారు, మిమ్మల్ని ఏ టైంనైనా స్ట్రాంగ్ రూములకు పంపుతున్నారా? పంపట్లేదు. నన్ను పంపలేదు, నాకు రికార్డెడ్గా ఉంది. 24 అవర్స్ మేము వెళ్ళొచ్చాను. నిన్న రాత్రి 10:20కి వెళ్ళాను, రికార్డ్ చేసి వచ్చాను. 10:15, 10:20. నేను వెళ్ళొచ్చా అంటే లేదు సార్, మేము ఇప్పుడు 10కి వెళ్ళాం వచ్చాం, వెళ్ళడానికి లేదు అని అక్కడ డిప్యూటీ తహసీల్దార్ శ్రీనివాస్ గారు చెప్పారు. నేనున్నాను, దిలీప్ ఉన్నారు, మా టీం ఉన్నారు, మేము వీడియో రికార్డింగ్ కూడా చేసాం. ఉదయం 6కు రండి, మధ్యాహ్నం 2కి రండి, వాళ్ళతో పాటే వెళ్ళాలట. మరి అప్పుడు దేనికి? వాళ్ళు ఇచ్చిన 10 నిమిషాలు ఉదయం, మధ్యాహ్నం 10 నిమిషాలు, రాత్రి 10 గంటల 10 నిమిషాలు. అంటే తతిమా 24 గంటలు, 23.5 గంటలు వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు. చుట్టూ సెక్యూరిటీ లేదు. 14, 15, 16 దిలీప్, మన హరి, గణేష్, క్యాండిడేట్లు అందరూ ఫైట్ చేస్తే నేను అప్లికేషన్ ఇస్తే కొంచెం సెక్యూరిటీ పెట్టాను. నేను కోర్టులో నిన్న కాక మొన్న వాదించిన దానికి జవాబు కూడా ఇవ్వలేకపోయారు ఈ ఆర్ఓ గారు కానీ ఈసీ కానీ. What questions have I raised? Number 1, why you have given CCTV links in 2019 to candidates? Why you are not giving now? Were you right then? Are you right now? Why EC changed the rules? First question. అప్పుడు సీసీటీవీ లింకులు ఎందుకు ఇచ్చారు, ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు? మీరు అప్పుడు తప్పు చేశారా, ఇప్పుడు తప్పు చేస్తున్నారా? క్యాండిడేట్లు అందరం అడుగుతున్నా, 20 మంది సంతకాలు పెట్టాం. 2, సీసీటీవీ కెమెరాలు వెనకలు ఎందుకు పెట్టలేదు, ముందునే ఎందుకు పెట్టారు? నిన్న కూడా ఆఫీసర్స్ని అడిగాను. నేను నిన్న వెళ్ళాను, మొన్న వెళ్ళాను, ఇప్పటికి 7 సార్లు వెళ్ళాను. ఇప్పటికి కూడా సీసీటీవీ కెమెరాలు వెనకను పెట్టలేదు. ఏమనంటే సింగిల్ ఎంట్రీ ఉందని. ఏం బ్యాక్ సైడ్ నుంచి దొంగలు రారా? ఒకవేళ విండో నుంచి రాలేరా? మేము ఫోటోలు తీసాం, విండోలు ఎలాగున్నాయి, ఎంత వీక్గా ఉన్నాయి. విండోలో నుంచి రాలేరా? బ్యాక్ను బద్దలు కొట్టి రాలేరా?
రెండు ఎందుకు పెట్టలేదు? ఇప్పుడు కూడా June 1 I'm speaking up. Election first ఫేజ్లో వద్దు, లాస్ట్ ఫేజ్లో ఎందుకు పెట్టమన్నాను? మోదీ గారు ఎలక్షన్ ఎప్పుడు పెడుతున్నారు? ఈరోజు June 1. మరి నా ఎలక్షను, మా ఎలక్షను, నేను కదా ఫైట్ చేశాను కోర్టులో, ఫోర్త్ ఫేజ్లో ఎందుకు పెట్టారు? అక్కడ లాస్ట్ ఫేజ్లో ఎందుకు పెట్టారు? ఆయనైతే 89 ర్యాలీస్ చేసుకోవచ్చు, ఆయనైతే ఆర్ఎస్ఎస్ లీడరు, బీజేపీ లీడరు, ప్రధానమంత్రి. ఆయనకో చట్టం, మాకో చట్టమా? అసలు దేశమంతా ఒక్కరోజే ఎందుకు ఎలక్షన్ పెట్టలేదు? ఇంతమంది స్టాఫ్ ఉన్నారు కదా, లక్షల మంది, 7 ఫేజుల్లో ఎందుకు పెట్టాలి? నా ఆర్గ్యుమెంట్స్ కానీ లైవ్ మీరు ఉంటే వింటే విన్న లాయర్స్ వందల వేల మంది షాక్ అవుతున్నారు.
సపోర్ట్ మైక్ కబోర్డ్లో పెట్టట్రా.
అందుకే 10లో 10 కోర్టు ఆర్డర్స్ ఇస్తున్నాను. ఎవరు ఆర్డర్ అవినీతిగా ఇస్తారో వాళ్ళ మీద కేసు పెడతాను, పార్లమెంట్లో ఇంపీచ్మెంట్ అడుగుతాను, సుప్రీంకోర్టులో ఇన్వెస్టిగేషన్ చేయమంటాను.
వీడియో చేస్తారా?
వాళ్ళు ఫోన్ ట్యాపింగ్లు ఎలాగయ్యాయి? కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్ నాకు చేయలేదా? ఇప్పుడు మీకు అర్థమైంది. ఆ ఏసీపీ ప్రజాశాంతి పార్టీ రిలీజ్ చేశాడా లేదా? ఎందుకు నా ఫోన్ ట్యాపింగ్లు రేవంత్ రెడ్డి కంటే ఇతరుల కంటే ఎక్కువ చేశారు? నేను ఒక్కడే కేసీఆర్ మీద కేసులు వేసి గెలిచా. ఫిబ్రవరి 15 ఆయన పుట్టినరోజు ఎందుకు చేసుకోవాలి? ఇది గవర్నమెంట్ డబ్బుతో కట్టినది.